హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం వస్త్ర వేదికలో ఉన్నాము. కర్మన్ ఘాట్ బ్రాంచ్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకొక బ్రాంచ్ వచ్చేసి ఎల్బీ నగర్ ఎల్పిటి మార్కెట్లో ఉంటుంది. సో పైతానీ శారీస్ ఎప్పుడూ ఉండేవే. అండ్ మధ్య మధ్యలో మనకి లేటెస్ట్ గా వచ్చినటువంటి పట్టు శారీస్ కావచ్చు, బనారసి పార్టీ వేర్ శారీస్ కావచ్చు చూపిస్తూ ఉంటారు కదా. ఇంక ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ స్పెషల్ అనమాట. చిన్న చిన్న ఫంక్షన్స్ కి అట్లాగే పార్టీ వేర్ కి యూజ్ అయ్యేటువంటి శారీ కలెక్షన్ అయితే చూపిస్తారంట. ఒకసారి అయితే ఆ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం. హాయ్ ప్రియాంక, ఎలాంటి కలెక్షన్స్ చూపిస్తున్నారు?
హాయ్. ఈసారి అన్ని fancy saris madam.
Okay
so ఇలా silk Kota, different different varieties అన్నీ ఉన్నాయి. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో శారీస్.
ఓకే ఒకసారి చూడండి, ట్రెండింగ్ వెరైటీస్ వచ్చాయండి. మొత్తం కట్ వర్క్ బార్డర్ తో కావచ్చు, పార్టీ వేర్ బనారసి స్టైల్లో. అంటే మనం రెగ్యులర్ గా చూసేటువంటి శారీస్ కాకుండా పార్టీ వేర్ లో సాఫ్ట్ సిల్క్ లైట్ వెయిట్ పట్టులాగా డిఫరెంట్ వెరైటీస్ చాలా వచ్చాయి. చాలా కలర్ఫుల్ కలెక్షన్ అనే చెప్పాలి. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. అంతేకాకుండా ఆన్లైన్ లో తీసేసుకోవచ్చు. ఒక్క చీర కావాలి అన్నా కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ తో తీసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ వన్ చూద్దాం. ఎలాంటి శారీ అనేది?
ఇది మనకి సిల్క్ కోటాలో వస్తుంది.
ఓకే, సిల్క్ కోటాలో చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఇంకా పైతానీ శారీస్ ఉంటాయని చెప్పేసి వీళ్ళు ఏంటంటే సిల్క్ కోటాలో కూడా పైతానీ స్టైల్ డిజైన్ అయితే తీసుకొచ్చారు. ఒకసారి చూసేయండి, మీనా వీవింగ్ తో చిన్న బార్డర్ ఉంటుంది, ఫ్లవర్. అండ్ ఇక్కడ కూడా మనకి లోటస్ ఫ్లవర్ ఇస్తూ ఈ విధంగా ఇచ్చారనమాట. ర్యాబిట్ ఇది డీరా అట్లా వీవింగ్ అన్నమాట. మొత్తం కూడా బార్డర్ లో కూడా సేమ్ థీమ్ అయితే తీసేసుకున్నారు. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా కట్ వర్క్ బూటా ఉంటుంది, ఇంటర్లాకింగ్ ఉంటుంది. ఎక్కడ మనకి చిన్న పోగు కూడా బయటకు అనేది తగలదు. చాలా లైట్ వెయిట్ వస్తుందండి. అండ్ ఇప్పుడు ట్రెండింగ్ కలర్ లావెండర్ కలర్ లో వచ్చేసింది. ఇంకా పళ్ళు ఒకసారి చూడండి, ఇదైతే పళ్ళు అన్నమాట. ఇంకా టజల్స్ కూడా వచ్చేసాయి. బ్లౌజ్ చూద్దాం ఒకసారి. బ్లౌజ్ ఇలా ఉంటుంది, మొత్తం బూటాతోనే ఉంటుంది. మనకి హ్యాండ్ పర్పస్ కూడా చక్కగా బార్డర్ అయితే ఇచ్చేస్తారు. కంప్లీట్ గా లైట్ వెయిట్, ఇంకా కట్టుకుంటే మాత్రం చాలా గ్రాండ్ గా ఉంటుంది. కలర్స్ ఉన్నాయి కదా ఇందులో, ఒకసారి కలర్స్ చూద్దాం. మంచి ఎల్లో కలర్, దీనికి నేవీ బ్లూ కలర్ బార్డర్ అనేది ఇచ్చారు. నెక్స్ట్ వన్ చూడండి, ఇదండి కొంచెం గ్రీన్ లోనే పాచి గ్రీన్ అంటాం కదా, అలాంటి కలర్ షేడ్ లో ఉంది. పింక్ చూసారా, పింక్ కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ లో డార్క్ పీచ్ అండి, కనకాంబరం షేడ్ అంటాం కదా, దాంట్లో ఇచ్చారు. ఈ చీరలు ఏంటంటే క్లాత్ వైజ్ గా చూసుకుంటే ఇప్పుడు సమ్మర్ కదా, ఈ క్లాత్ చాలా కూల్ గా ఉంటుందండి. మనకి రఫ్గా అట్లా గుచ్చుకున్న ఫీలింగ్ లేకుండా ఏదైనా ఫంక్షన్కి, పార్టీ వేర్కి బయటికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి గ్రాండ్గా ఉండడంతో పాటు కూల్గా ఉంటుంది. ప్రైస్ ఎలా ఉంటుంది వీటిది?
ఈ price two thousand five hundred madam.
Two thousand five hundred రూపీస్లో వస్తాయి. అలాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
కలర్స్ చాలా వచ్చాయండి. కలర్ చార్ట్ అయితే నిజంగానే కలర్ఫుల్గా ఉంది శారీ.
ఇవన్నీ కూడా limited stock madam.
Okay, limited stock అంటండి, న్యూ వెరైటీ. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఇదండి.
ఇవి సింగిల్ శారీస్ మేడం.
ఓకే
చాలా మంది అడుగుతున్నారు రీసెల్లింగ్ ఆప్షన్ ఉందా అని చెప్పేసి. సో పైతానీ ఏంటంటే మనమే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి సో రీసెల్లింగ్ ఆప్షన్ ఇవ్వలేదు.
ఓకే, సో ఇదైతే
సో ఇలా సింగిల్ శారీస్ మల్టిపుల్ కావాలంటే రీసెలర్స్కి ఇవ్వచ్చు.
ఓకే.
గ్రూప్స్ ఉంటాయి, గ్రూప్స్లో జాయిన్ అవ్వచ్చు,
వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉంటాయండి. అయితే ఇవేంటంటే ఇప్పుడు చాలా మంది ఒక గ్రూప్ లాగా ఒక థీమ్ లాగా కట్టుకోవాలనుకుంటారు కదా, ఏదైనా లైక్ ఫంక్షన్ కానీ ఏదైనా అట్లా. సో సింగిల్ కలర్ లో మనకి ఎన్ని పీసెస్ అయినా కూడా తీసుకోవచ్చు అనమాట.
తీసుకోవచ్చు బడ్జెట్లో మనకి.
బడ్జెట్ రేంజ్ లో వస్తాయి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, క్రేప్ ఫీలింగే ఉంటుందండి. మొత్తం కూడా ఇక్కడ ప్రింట్స్ అనేవి బర్డ్స్ అట్లాగే క్రీపర్ డిజైన్ ఇచ్చారు. వీవింగ్ లోనే బార్డర్స్ అనేవి ఉంటాయి. పైన వైపున చిన్న బార్డర్, కింద వైపున యాంటిక్ జరీ వీవింగ్ బార్డర్. ఇవి కావాలంటే మనకి బయటకు వెళ్ళినప్పుడు లేదంటే చిన్నగా ఆఫీస్ వేర్ అట్లా యూజ్ చేయాలన్నా కూడా నీట్ గా ఉంటాయి. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్టే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ట్రెండింగ్ కలర్ లో మనకి నచ్చిన ట్రెండింగ్ కలర్ లో ఎన్ని చీరలైనా కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. సింగిల్ కలర్ మల్టిపుల్ పీసెస్ అనేవి ఆర్డర్ చేసుకోవడానికి ఉంటుంది.
ఇలా ఉంటుంది.
ఇది ఒక డిజైన్ పర్పుల్లో, అలాగే ఎల్లో. ఇవన్నీ మనకి నచ్చిన కలర్స్ ఎన్నైనా ఆర్డర్ చేసుకోవచ్చు. లైక్ ఫైవ్ పీసెస్, టెన్ పీసెస్ అలా కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా ఉంటాయి ఇవి. కొంచెం కొంచెం ఇట్లా డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ కలర్లో టెన్ పీసెస్ కావాలన్నా కూడా ఇస్తారు, లైక్ ఎల్లోలో కావాలన్నా ఇస్తారు, లావెండర్లో కావాలన్నా ఇస్తారు.
ఇవన్నీ కూడా మనకి సెవెన్ నైంటీ నైన్ అండి.
సెవెన్ నైంటీ నైన్ ఓన్లీ, అందులో మళ్ళీ ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
సెవెన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు అండి. చాలా best price. And cloth wise గా చూసుకుంటే మాత్రం మంచి ప్రీమియం క్వాలిటీ, హై క్వాలిటీతో ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇప్పుడైతే బయట ఎక్కడ చూసినా ఈ శారీస్ చాలా ట్రెండింగ్ లో ఉన్నాయండి. ఇందులో రకరకాల బార్డర్స్ అనేవి మారుతూ ఉన్నాయి. ఈ బార్డర్ అనేది మనకి మోతీ వర్క్ ఇచ్చారు, సీక్వెన్స్ కూడా యాడ్ చేశారు. అసలు క్లాత్ చాలా బాగుంది. అండ్ మొత్తం కూడా ఫోర్ సైడ్స్ కూడా ఇదే బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఇట్లాగా లైట్ షైన్ ఉంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇంకా మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్లో ఇస్తారు. ఇది బ్లౌజ్. ఈ క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. మనకి పఫ్ హ్యాండ్స్ కానీ అట్లా ఏదైనా కొంచెం డిజైన్ చేసి స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ చూసేయండి ఒకసారి. ఇది ఒక కలర్, దీనికి బ్లౌజ్ ఇట్లా వచ్చేస్తుంది.
ఇది అన్నింటికీ అయితే మనకి ఫ్లోరల్ థీమ్ లోనే బ్లౌజ్ అనేది ఇస్తారు. ఫైవ్ కలర్స్ ఉన్నట్టున్నాయి మొత్తం ఇందులో. లైట్ వెయిట్ ఉంటుందండి, అంటే బార్డర్ అట్లా వెయిట్ ఉంటుందేమో శారీ అట్లా అనుకోవద్దు, చాలా బాగుంటుంది లుక్ వైజ్ అయితే. ఇప్పుడు ఆన్లైన్ లో అయినా బయట అయినా ఎక్కడ చూసినా కూడా చాలా ట్రెండింగ్ లో ఉన్నటువంటి శారీస్. కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇవి price seventeen hundred free shipping.
Seventeen hundred rupees free shipping. ఇంకొక చీర అండి, కొత్త డిజైన్. ఈ మధ్య అయితే లేటెస్ట్ డిజైన్స్ చూసి చాలా రోజులు అయిపోయింది. చాలా కొత్తగా కనబడుతున్నాయండి, రెగ్యులర్ గా కాకుండా న్యూగా వచ్చినటువంటి డిజైన్స్. ఇక్కడ చూస్తే కనుక మనకి మునియా బార్డర్ మునియా బార్డర్ అంటాం. ఇక్కడ ఏంటంటే మునియా వీవింగ్, యాంటిక్ జరీ వీవింగ్ తో సిల్వర్ జరీ వీవింగ్ తో ఇట్లా అంటే జంటలాగా ఇచ్చారనమాట. టూ టూ మునియా అట్లా ఇచ్చారు. పైన చిన్నగా గ్యాప్ బార్డర్ యాడ్ చేశారు చూడండి. అసలు చాలా బాగుంది ఈ డిజైన్ అయితే, క్లాసీ లుక్ తో ఉంది. కింద వైపున కూడా గ్యాప్ బార్డర్ యాడ్ చేసేసి మధ్యలో ఫ్లవర్స్ అనేవి ఇచ్చారు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
And short పళ్ళు వస్తుంది.
పళ్ళు షార్ట్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చినట్టున్నారు. ఇది కాంబినేషన్ బాగుంది, అంటే చాక్లెట్ బ్రౌన్ షేడ్ కి పీచ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారండి. ఇది కూడా చాలా రేర్ గానే చూస్తాము. ఈ క్లాత్ ఎట్లా అంటే లైట్ వెయిట్ పట్టు ఉంటుంది చూడండి, సాఫ్ట్ సిల్క్ లో అలాంటి ఫ్యాబ్రిక్ తో ఉంటుంది. చిన్న బార్డర్ కాబట్టి ఎవరికైనా బాగా సెట్ అయిపోతుంది. రెడ్ కలర్ దీంట్లో బ్లౌజ్ కాంట్రాస్ట్ కదా అన్నింటికి అయితే.
అవును, బ్లౌజ్ వచ్చి మనకి ఈ కలర్లో వస్తుంది.
దీంట్లో ఇది బ్లౌజ్ కాంబినేషన్, దీనికి రెడ్ కలర్, అంటే ఇందాక చూసిన దానికి ఆపోజిట్ ఇచ్చారు. ఇది వైన్ కలర్ అండి. కాస్ట్ ఎట్లా ఉంటుంది వీటిది?
ఇవి two thousand five hundred free షిప్పింగ్లో వస్తుంది.
Two thousand five hundred free shipping. దీనికి లైట్ లావెండర్ షేడ్, మంచి బాటిల్ గ్రీన్, చాలా బాగుంది కలర్. దీంట్లో బ్లౌజ్ ఎలా ఇచ్చారో చూడాలి. అంటే మనకి ఇందులో ఇచ్చిన రెడ్, రెడ్ ఏదైనా మన ఇంట్లో వర్క్ బ్లౌజ్ ఉన్నా కూడా దీనికి యాడ్ చేసేసుకోవచ్చు. Two thousand five hundred rupees free shipping. Next one చూద్దాం.
ఇవి మనకి సాఫ్ట్ పట్టులో వస్తాయండి.
సో అంటే చూడటానికి అయితే మంచి పట్టు లుక్ లోనే ఉండాలి, క్లాత్ సాఫ్ట్ గా ఉండాలి, రేట్ రీజనబుల్ ఉండాలి అనుకుంటాం మనము. ఈ చీరలు అలాంటి చీరలే అన్నమాట. కలర్ చూడండి, రాయల్ బ్లూ కలర్. మనకి కాంబినేషన్ ఏంటంటే బార్డర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. ఈ క్లాత్ కూడా లైట్ షైన్ తో ఉంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది, లైట్ వెయిట్ లోనే ఉంటుంది. చెక్స్ ఇచ్చారు, అక్కడక్కడ మనకి మ్యాంగో బూటీ స్టైల్లో ఇచ్చారు. పైన ఈ విధంగా చిన్న బార్డర్ విత్ మీనా వీవింగ్ తో.
అండ్ ఇక్కడ చూసుకుంటే కనుక మనకి గ్యాప్ బార్డర్ ఇస్తూ మధ్యలో సేమ్ మనకి చీరలో ఏదైతే బూటా ఇచ్చారో అదే ఇచ్చారు. ఇంక ఈ చీరలో ఫుల్ గా వచ్చేస్తుందండి ఈ బూటా, ఇదంతా కూడా ఆ వీవింగ్ అనేది ఫుల్ వచ్చేస్తుంది.
బ్లౌజ్
పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా పెద్ద పన్నాతోనే ఇచ్చారు చూడండి, అంటే ఎవరికైనా ఈజీగా సెట్ అయ్యే విధంగా. వన్ మీటర్కి పైగా ఉంది బ్లౌజ్ క్లాత్ కూడా. ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. ఇంక ఇలాంటి చీరలు కూడా ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండ్, చాలా ఫాస్ట్ మూవింగ్ శారీస్ కూడా. ప్యారెట్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ ఎట్లా ఉంటుంది.
ఇవి టూ శారీస్ మనకి two thousand two hundred madam, combo offer,
Okay, combo offer లాగా two thousand two hundred రూపీస్కి టూ శారీస్, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్, సిక్స్టీన్ హండ్రెడ్ అంటే ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క విధంగా రేట్స్ అయితే ఉంటాయి కదా. ఇక్కడ ఏంటంటే బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు, టూ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్కి టూ శారీస్ ఇస్తారు, పైగా ఫ్రీ షిప్పింగ్ కూడా
ఇంతకుముందు చూపించిన దాంట్లోనే సేమ్ ఇది ఒక వేరే డిజైన్ మేడం. కాంబో అని చెప్తున్నాం కదా, నచ్చితే అందులో ఒక డిజైన్ ఇందులో ఒక డిజైన్ కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఇప్పుడు పెళ్ళిళ్ళకి పెట్టడానికి కానీ లేకపోతే బల్క్లో కావాలి అన్న కూడా ఉంటుంది.
అలా కూడా బాగుంటాయి. డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి, దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ వచ్చేస్తుంటాయి. ఇందులో ఏంటంటే మనకి రోజ్ గోల్డ్ జరీ అని ఈ మధ్య బాగా యూజ్ చేస్తున్నారు. అంటే కాపర్ జరీ కన్నా కొంచెం డిఫరెంట్ ఉంటుంది ఇది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా వైన్ కలర్ లో ఇచ్చారు, దీన్ని కూడా parrot green combination, Kanchi border, పళ్ళు రిచ్ పళ్ళు. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, కాంబినేషన్ బాగుంది. అంటే వైన్ కలర్ కి ప్యారెట్ గ్రీన్ తీసుకున్నారు కదా, చాలా బాగుంది. బ్లౌజ్ అయితే పెద్ద పన్నాతోనే వస్తుంది ప్రతి చీరకి కూడా. దీంట్లో కలర్స్ చూద్దాం. ఇంతకుముందు ఒక డిజైన్ చూసాం కదా, అందులో ఒక చీర ఇందులో ఒక చీర అట్లా తీసేసుకోవచ్చు.
అలా తీసుకోవచ్చు. లేదు మనకి సింగిలే కావాలి అంటే లెవెన్ హండ్రెడ్ ప్రైస్లో తీసేసుకోవచ్చు.
Okay, two two free shipping. లేదు ఇందులోనే ఒకటి తీసుకుందాము అట్లా అన్నా కూడా ఇస్తారంట, ఇంకా మీ చాయిస్.
ఇవన్నీ కూడా స్టోర్కి విజిట్ చేస్తే ఒకసారి నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. ఇందులో వీడియోలో జస్ట్ లిమిటెడ్ స్టాక్ చూపిస్తున్నాను.
ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి, ఎందుకంటే వీడియో పర్పస్ కాబట్టి వన్ ఆర్ టూ డిజైన్స్ మనకి షేర్ చేస్తారు. Two thousand two hundred any two saris.
Any two sarees free shipping.
ఇంకొక బ్యూటిఫుల్ చీర చూద్దాం.
ఇది మనకి బెనారసీ ఫ్యాన్సీలో వస్తుంది.
అంటే బనారస్లో పట్టు లుక్తో ఉన్నటువంటి శారీస్ అని చెప్పాలి. అంటే బనారస్ పట్టులో ఇలాంటి డిజైన్తో చీరలు చూస్తాం కదా, ఇవి మనకి ఫ్యాన్సీలో వచ్చాయి. అంటే అదే డిజైన్స్ తీసుకొని బడ్జెట్లో వచ్చే విధంగా చేసినటువంటి శారీస్ అన్నమాట. బార్డర్స్ చూసారా, చిన్న బార్డర్సే ఇచ్చారు. కలర్ అయితే చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉందండి క్లాత్. మొత్తం బూటాస్ ఇచ్చారు చూడండి, ఫుల్గా ఇచ్చారు దగ్గర దగ్గరగా. దీనివల్ల ఇంకా రిచ్నెస్ అనేది పెరిగింది. బార్డర్లో కూడా మనకి bird, peacock and flower design అయితే ఇచ్చారు. చిన్నగా టెంపుల్ వీవింగ్ కూడా.
ఇది గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ తీసుకున్నారు. ఇది బ్లౌజ్. ఇంకా దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి కలర్స్ చూద్దాం. బాగా వచ్చాయి కలర్స్ కూడా. ఇంకా వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉంటాయి. సో కలెక్షన్ చూడాలనుకుంటే అంటే డైలీ అప్డేట్స్ ఇస్తుంటారు కదా, అలా కూడా మీరు జాయిన్ అయిపోయి అప్డేట్స్ అన్నీ చూసి పర్చేస్ చేసుకోవచ్చు. వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
వీటి cost eighteen fifty madam.
Eighteen hundred and fifty rupees అండి. బడ్జెట్లో వస్తాయి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇంకొక డిజైనర్ చీర అండి. ఇది కూడా మనకి ఇట్లాగా వర్క్ తో కట్ వర్క్ లేస్ బార్డరే వస్తుంది. చిన్న చిన్నగా పర్ల్స్ అనేవి ఇచ్చారు బార్డర్ లో. ఇవైతే చాలా రకాల డిజైన్స్ తో వస్తున్నాయి. చెప్పాను కదా మీకు ఫస్ట్ లో కూడా ఒక చీర అయితే చూపించాను. ఇది క్లాత్ వేరు, అంటే క్లాత్స్ మారుతుంటాయి, ఈ లేస్ బార్డర్ డిజైన్స్ అనేవి మారుతూ ఉంటాయి. ఇదేంటంటే మనకి గ్లాస్ టిష్యూ లాగా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇక్కడ వీవింగ్ చూస్తున్నారు కదా, దీంట్లో మధ్య మధ్యలో సీక్వెన్స్ కూడా యాడ్ అయ్యాయి. లైట్ వెయిట్ లో ఫ్యాన్సీ షేడ్స్ వస్తాయి మొత్తం కూడా. దీంట్లో బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ ఇది మొత్తం చికెన్ కారీ వర్క్ తో సీక్వెన్స్ తో ఉంటుంది బ్లౌజ్. వైట్ కలర్ ఇచ్చారు, అది కూడా ఇలా ఇవ్వడం వల్ల ఇంకా వేరే వేరే చీరలకు కూడా మనం మ్యాచ్ చేసుకునే విధంగా ఉంటుంది. చాలా బాగుంటుంది క్లాత్. దీంట్లో కూడా కలర్స్ వచ్చాయి. ఫ్యాన్సీ క్లాత్ ఉంటుందండి, లైట్ వెయిట్ లో. అంటే ఈ చీర ఇట్లా డే అంతా కూడా కట్టేసుకోవచ్చు, అంత లైట్ వెయిట్ ఉంటుంది. అన్నింటికి బ్లౌజ్ వైట్ అన్నమాట. చీర కలర్ మారుతుంది, బ్లౌజ్ మాత్రం common white chikankari blouse ఉంటుంది. ఇవి కలర్స్ దీంట్లో. ప్రైస్ ఎట్లా ఉంటుంది?
ప్రైస్ ఇది సిక్స్టీన్ ఫిఫ్టీ అండి, free shipping blouse.
Okay, sixteen fifty rupees free shipping. Next one చూద్దాం. ఇది కూడా లేటెస్ట్ డిజైన్ అండి, కొత్తగా వచ్చింది మార్కెట్లోకి. సో ఇక్కడ చూస్తున్నాము, ఇది కూడా లైట్ వెయిట్ సాఫ్ట్ గా ఉండేటువంటి క్లాత్ ఉంటుంది. బెనారస్ లోనే సాఫ్ట్ క్లాత్ అన్నమాట. మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ నేమ్స్ చెప్తుంటారు. సేమ్ అట్లా కొంచెం లైట్ వెయిట్ పట్టు తీసుకుంటే ఎంత సాఫ్ట్ గా ఉంటుందో అట్లాగే ఉంటుంది క్లాత్ అయితే.
ఇది Katan ఫ్యాబ్రిక్ అండి.
Katan ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ లో. ఇంక ఇక్కడ చూస్తే మనకి మిడిల్ పార్ట్ లో చెక్స్ ఇచ్చారు. మళ్ళీ కొంచెం బార్డర్ వైపున చిన్న చిన్నగా మనకి బూటాస్ ఇచ్చారు. ఆ తర్వాత జరీ బార్డర్ ఇచ్చారు. అట్లా సేమ్ కింద వైపున కూడా అట్లాగే. కింద వైపు ఏదైతే ఆ పికాక్ నెమలి పింఛం అంతా కూడా ఇట్లా కనపడుతుంది కదా, ఆ బార్డర్ అయితే చాలా హైలైట్ అండి. దానివల్లే చీరకంతా కూడా లుక్ వచ్చేసింది.
మొత్తం బ్రొకెడ్లో పళ్ళు. అసలు ఈ బ్లౌజ్ చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. అసలు బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చే కన్నా ఇలా రిచ్గా డిజైన్ చేశారు కాబట్టి ఇంకా గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి చీరకి. నవీ బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్ చూస్తున్నాము. మిగతా కలర్స్ చూద్దాం. ఇందులో కూడా చాలానే ఉన్నాయి కలర్స్. ఇదండి ఒకటి. అలాగే రెడ్ కలర్కి గ్రీన్, మ్యాంగో ఎల్లో చూడండి, దీనికి వైన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. మంచి బ్లూ, బ్లూకి పింక్. ఇంకా మనకి నచ్చితే ఆల్రెడీ బ్రొకేడ్ బ్లౌజ్ అయితే ఉంది, అది చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇంకేదైనా వర్క్ బ్లౌజ్ ఉన్నా కూడా కామన్గా మన ఇంట్లో ఉంటాయి. సో అట్లా ఏదైనా వర్క్ బ్లౌజ్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇంకొక కలర్ వచ్చేసి గ్రీన్, ఇందులో లేదు కదా, తను వేర్ చేసినటువంటి green and red colour combination లో ఈ చీర కూడా ఇదే అన్నమాట.
లేదు, ప్రైస్ వచ్చి మనకి two thousand five hundred free షిప్పింగ్లో వస్తుంది.
సో ఇది కూడా బడ్జెట్ లో two thousand five hundred rupees free shipping. మంచి పర్పుల్లో చూపిస్తున్నారు. ఎలాంటి శారీ?
ఇది పార్టీ వేర్ శారీ అండి.
ఓకే,
లైట్ వెయిట్లోనే ఉంటుంది, బట్ లుక్ వచ్చి బాగుంటుంది.
మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ కదా ఇదంతా.
ఆల్ ఓవర్ అంతా వీవింగ్ వస్తుంది.
ఓకే, మనకి ముంగా పట్టు స్టైల్లో ఉన్నటువంటి చీర అన్నమాట. అసలు క్రీపర్ డిజైన్స్ మధ్యలో ఇట్లా వీవింగ్ ఇచ్చారు కదండి. ఫ్లవర్స్ అనేవి చాలా బాగా కనబడుతున్నాయి. పర్పుల్ కదా ఇప్పుడు ట్రెండింగ్ కాంబినేషన్. దీంట్లో పైపింగ్ కూడా ఇచ్చారు కాంట్రాస్ట్ లో. ఈ పైపింగ్ కలర్ లోనే మనకి బ్లౌజ్ కానీ బార్డర్ కానీ అలాగే పళ్ళు కానీ ఉంటుంది. మొత్తం ఇచ్చారండి. ఇది చీర అంతా కూడా ఉంది చూడండి. జస్ట్ ఇక్కడ కట్టు చెంగు దగ్గర ఒక చిన్నగా పావు మీటర్ అంతా కూడా అట్లా ఉంది తప్పితే చీర అంతా ఉంటుంది. చాలా గ్రాండ్ గా ఉంది. ఈ టజల్స్ కూడా యాడ్ చేశారు పళ్ళుకి. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇది కాంబినేషన్ ఇలా ఉంటుంది. దీనిలో కూడా బూటాస్ ఇచ్చారు, ప్లెయిన్ ఏమీ ఇవ్వలేదు, చక్కగా బూటాస్ ఇస్తూ బార్డర్ ఇచ్చారు. ఇదండి కాంబినేషన్, చాలా బాగుంటది. ఇంకా పర్పుల్ చిన్న బార్డర్ తో వచ్చేసింది. దీంట్లో మిగతా కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూద్దాం. బేబీ పింక్,
మన
పైపింగ్ ఏ కలర్ లో ఉందో దాంట్లోనే బ్లౌజ్.
అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది సేమ్. దీనికి పైపింగ్ కలర్ వస్తుంది.
ఇవి ఇప్పుడు మనకి ఎన్నైనా ఆర్డర్ చేసుకోవచ్చా?
ఇవి ఎన్నైనా చేసుకోవచ్చు.
ఇందులో మీకు ఏ కలర్ నచ్చుతుందో అవి మల్టిపుల్ పీసెస్, అంటే three colours, four colours, four pieces అలా ఫైవ్ పీసెస్ కావాలన్నా కూడా వీటిల్లో అయితే ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇవి ప్రైస్ వచ్చి మనకి two thousand seven hundred.
Two thousand seven hundred rupees free shipping. Next చూద్దాం, ఇది ఎలాంటి శారీ?
ఇది మనకి ఉప్పాడ స్టైల్లో వస్తుందండి, సెమీ ఉప్పాడ టైప్లో, గద్వాల్ బార్డర్స్తో వస్తుంది.
ఓకే ఓకే, సో ఇప్పుడు గద్వాల్ బార్డర్స్ చాలా ట్రెండ్ కదండి. అసలు ఎంత బాగుందో బార్డర్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా గ్యాప్ బార్డర్ ఇస్తూ టెంపుల్ వీవింగ్, రుద్రాక్ష బుట్టి సూపర్ ఉందండి. చిన్న బార్డర్, రెండు వైపులా కూడా సేమ్ బార్డర్ ఇచ్చారు.
లైట్ వెయిట్లోనే వస్తుంది ఇది కూడా మనకి.
చాలా బాగుంది. సో ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. చూడండి, బ్లౌజ్ కూడా పెద్దదిగా ఇచ్చేస్తున్నారు ఇట్లా. దీంట్లో కూడా కలర్స్ చూద్దాం ఒకసారి.
ఇవన్నీ కూడా డ్యూయల్ షేడ్స్ వస్తాయి.
మిర్చి red colour, golden yellow combination, green, అలాగే ఇది ఆరెంజ్ షేడ్ లో ఇచ్చారు. Orange and green, bottle green కి నియాన్ గ్రీన్ ఇచ్చారు. అండ్ బ్లూ అండి, పికాక్ బ్లూ అంటాం కదా, దానికి గ్రీన్ కలర్ షేడ్. అసలు కట్టుకున్నా కూడా నీట్ గా మంచి లుక్ తో ఉంటుందండి చీర అయితే. గ్రీన్ లోనే ఇంకొక షేడ్, బాటిల్ గ్రీన్ ఆల్రెడీ చూసాం కదా, ఇది కొంచెం నియర్ రామా గ్రీన్ అన్నమాట. ఇవి కలర్స్. ప్రైస్ ఎంత అన్నారు?
ప్రైస్ వచ్చి ఇవి two thousand two hundred free షిప్పింగ్లో వస్తుంది.
Two thousand two hundred. Next చూద్దాం.
ఇది కూడా మనకి పార్టీ వేర్ శారీ అండి, లైట్ వెయిట్లో బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ.
ఒకసారి చీర అంతా చూసేయండి. కూడా మనకి రెగ్యులర్ గా చూసే బూటా డిజైన్ లో కాకుండా డిఫరెంట్ ఇచ్చారండి. రోజెస్ ఇచ్చారు దీంట్లో. రోజెస్ ఇచ్చేసి మళ్ళీ ఒక చెక్స్ మోడల్ ఇచ్చేసి ఆ మధ్యలో రోజెస్ ఇచ్చారనమాట. కొంచెం bright pink colour shade, orange colour combination లో రెండు వైపులా బార్డర్స్ అనేవి ఇచ్చారు. ఇది కూడా లాక్ వీవింగ్ తోనే ఉంటుంది. ఏ చీర అయినా కూడా మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. బయట మార్కెట్లో రెప్లికాస్ చాలానే ఉంటాయి, అవి వేరు ఉంటాయి. సో ఇక్కడ ఫస్ట్ క్వాలిటీలో బెస్ట్ క్వాలిటీలో తీసేసుకోవచ్చు. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా చిన్న బూటీ స్టైల్లో ఇచ్చారు. పింక్ ఆరెంజ్ కూడా మంచి ట్రెండింగ్ రన్నింగ్ కలర్ అండి. సాఫ్ట్ క్లాత్ ఉంటుంది. ఒకసారి మిగతా కలర్స్ కూడా చూద్దాం. లైట్ పిస్తా గ్రీన్, దీనికి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. అలాగే red colour, red and green. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. అట్లాగే వాట్సాప్ చేయండి, అవైలబిలిటీ చెక్ చేసి చెప్తారు. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఏ చీర అయినా కూడా.
ఇవి వచ్చి మనకి price two thousand five hundred free షిప్పింగ్లో వస్తుంది.
Okay, two thousand five hundred free shipping. ఇంకా బయట త్రీ టు త్రీ ఫైవ్ రేంజ్లో అయితే సేల్ చేస్తున్నారు. ఇక్కడ two thousand five hundred rupees. Next అండి, కట్ వర్క్లోనే ఇంకొక డిజైనర్ చీర అనమాట.
గ్లాస్ టిష్యూ అంటున్నాం కదా, అట్లాంటి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. చాలా బాగుంటుంది. నైట్ టైం పార్టీస్ కి, ఫంక్షన్స్ కి పర్ఫెక్ట్ సెట్ అయిపోతుందండి. ఈ బార్డర్స్ హైలైట్ ఉంటాయి ఇందులో. ఒక్కొక్కటి లీఫ్ డిజైన్ లో కానీ, కొంచెం కట్ వర్క్ షేప్ లో కానీ. ఒకసారి దీంట్లో చూడండి, అందులో కూడా మనకి ఇట్లాగా డిఫరెంట్ షేడ్స్ అనేవి షైన్ అవుతూ ఉన్నాయి. దీని లోపల బేస్ ఫ్యాబ్రిక్ కూడా ఇట్లా చాలా బాగుంటుంది. మధ్యలో కూడా స్టోన్ వర్క్ అనేది ఇచ్చారు. ఇట్లా రింకిల్ ఫ్రీ ఉంటుంది. ఇది బ్లౌజ్.
బ్లౌజ్
ఓకే, ఇలా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి రా సిల్క్ మెటీరియల్తో ఇచ్చారు. దీంట్లో కలర్స్ చూసేయండి. ఇంకా onion pink shade, English colours వస్తాయండి టోటల్గా. ఇంకా కలర్స్ ఉంటాయి, బట్ ఒక త్రీ కలర్స్ అయితే మనకి చూపిస్తున్నారు. ప్రైస్ ఎలా ఉంటుంది?
మీ price nineteen hundred free shipping అండి.
Nineteen hundred free shipping. Next one చూద్దాం.
Banarasi fancy sari madam, light weight checks pattern.
Mehndi colour, Small checks ఇచ్చారు. ఇలా చిన్న బార్డర్ అయితే ఉంటుంది పైన. కింద వైపు కడీ బార్డర్ ఒకటి, కళాంజలి టైప్ డిజైనర్ బార్డర్ ఒకటి ఉంటుందండి. పళ్ళు షార్ట్ పళ్ళు అనమాట. ఈ విధంగా పళ్ళు ఇచ్చారు కాంట్రాస్ట్ లో. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది. జరీ లైన్స్ ఇచ్చారు, టిష్యూ లాగా ఇచ్చారనమాట బ్లౌజ్ అంతా కూడా. దీంట్లో కూడా ఒకసారి కలర్స్ చూడండి. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి.
మీ ప్రైస్ మనకి సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయండి.
Sixteen hundred free shipping.
ఇవి లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి.
ఓకే,
సో సేమ్ అలాంటివే చెక్స్ ప్యాటర్న్లో ఇది బార్డర్ వేరే వస్తుంది,
ఇది చెక్స్ కాస్త చేంజ్ చేశారు. ఫ్యాబ్రిక్ కూడా ఇంకాస్త సాఫ్ట్ గా ఉంది ఇది.
చేంజ్ వస్తుంది. బార్డర్లో మనకి కొంచెం థ్రెడ్ వీవింగ్ కూడా వస్తుంది. ఇవి ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్. ఇది ఇంకొక ప్యాటర్న్ చెక్స్లోని,
చెక్స్ పెద్దవిగా ఇచ్చి మధ్యలో బూటా ఇచ్చారు.
ఇది కూడా ఎయిటీన్ హండ్రెడ్ ప్రైస్.
ఓకే, ఇలా.
ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా స్టోర్లో ఉంటాయి.
ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది కూడా మనకి సాఫ్ట్ పట్టులో వస్తుంది.
దీనికి కూడా మనకి గద్వాల్ టైప్ బార్డర్ అనేది ఇచ్చారండి. ఇక్కడ మనం ఫ్రంట్ చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి బ్లౌజ్, ప్లెయిన్ లో కనిపించేది బ్లౌజ్. ఓకే, పళ్ళు అంతా కూడా ఫ్లవర్ డిజైన్ లో ఇచ్చారు, వీవింగ్ లో. చీర ఇది చాలా సాఫ్ట్ లైట్ షైనింగ్ తో పైన చిన్న బార్డర్, ఒక టూ ఇంచెస్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇంకా చీర డిజైన్ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. అంటే మనకి ప్యూర్ పట్టు చీరల్లో డిజైన్స్ ఎట్లా వస్తాయండి, అలాంటి డిజైన్స్ ఇట్లా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ లో తీసుకున్నారనమాట. పళ్ళు, బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్. కలర్స్ చూద్దామా?
Light green, wine colour ఒకటి, బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో. ఈసారి అయితే చిన్న బార్డర్ కావాలనుకునే వాళ్ళకి కలెక్షన్లో మొత్తం ఎక్కువ చిన్న బార్డర్తోనే వచ్చాయి. సో చిన్న బార్డర్ ఇష్టపడే వాళ్ళైతే ఖచ్చితంగా తీసేసుకోవచ్చు లేటెస్ట్ డిజైన్స్తో. ప్రైస్ ఎంత?
ఇవి fourteen hundred free shipping.
Okay, fourteen hundred rupees free shipping. Next one అండి, మంచి పర్పుల్లో అసలు చాలా గ్రాండ్గా కనబడుతోంది డిజైన్ అయితే. చూద్దాం. ఫుల్ ఇచ్చారా ఇది చీరంతా?
చీర మొత్తం వస్తుంది. జార్జెట్లో మనకి వీవింగ్ శారీ.
జార్జెట్ ఫ్యాబ్రిక్ అంటండి, చాలా బాగుంది. అంటే ఈ వీవింగ్ స్టైల్ అనేది చాలా బాగుంది. ఇది బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నారు, నీట్ గా ఎక్కడ మనకి గుచ్చుకోకుండా తగలకుండా ఉందన్నమాట.
స్టార్టింగ్లో కూడా మనకి ఇట్లా లైన్స్ వస్తాయి.
కట్ చెంగు ఇది మంచి పర్పుల్ డార్క్ లావెండర్ అని చెప్పొచ్చు. బార్డర్ లో ఆ విధంగా డిజైన్ చేశారు. ఇంకా చీర అంతా కూడా ఇట్లాగా చిన్న చిన్నగా లీఫ్ డిజైన్ లో స్ట్రైట్ లైన్స్ ఇస్తూ మధ్యలో ఈ మీనాకరీ వీవింగ్ స్టైల్లో యాడ్ చేశారు. శారీ అంతా కూడా ఇలాగే ఉంటుంది. లైట్ వెయిట్ ఉందండి, అంటే ఇంత హెవీ డిజైన్ ఉంది వెయిట్ ఉంటుంది అనుకోవద్దు, చాలా లైట్ వెయిట్ ఉంది. ఇది పళ్ళు పార్ట్, దీనికి కూడా టజల్స్ అనేవి ఈ విధంగా ఇచ్చేసారు. బ్లౌజ్ బ్లౌజ్ చిన్న బూటీస్తో చక్కగా ఇచ్చారు. సేమ్ చీర కలరే తీసుకున్నారు. చీరంతా హెవీగా ఉంది కదా, ఇది చిన్న చిన్న బూటీతో సింపుల్గా డిజైన్ చేశారు. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి, ఇటువైపు పెట్టాం. రెడ్ కలర్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఏదైనా కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు రెడ్ ఉందనుకోండి, గ్రీన్ కూడా ట్రై చేయొచ్చు. దీనికి మెరూన్ ఉంది, దీనికి కూడా గ్రీన్ ట్రై చేసినా అట్లా కూడా బాగుంటుంది. మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. కాస్ట్ ఎట్లా ఉంటుంది?
Price three thousand free shipping.
Three thousand rupees free shipping అండి. ఎక్సలెంట్ అండి, చాలా చక్కగా ఉన్నాయి డిజైన్స్ అయినా కూడా క్లాత్ అయినా కూడా. ఇలాంటివి ఇంకా చాలా ఉంటాయి. మీరు ఒక్కసారి షాప్కి విజిట్ చేస్తే మాత్రం ఇంకా డిజైన్స్ అనేవి చాలా చూసేసుకోవచ్చు. ఇంకా వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా నేను షేర్ చేస్తాను, మీరు చక్కగా జాయిన్ అయిపోండి. డైలీ అప్డేట్స్ అనేవి చూసి మీకు నచ్చిన ప్యాటర్న్ నచ్చిన చీరలు కొనుక్కోవచ్చు. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten.
Thanks for
I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time.